నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఈరోజు సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ Sircilla జిల్లాలో అపాయింట్మెంట్ లెటర్, ఐడి కార్డు సభ్యులకు ఇవ్వడం జరిగింది. మా యొక్క సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, National Legal Service Authority Act nineteen eighty seven ప్రకారంగా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ, స్టేట్లో స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, డిస్టిక్లో డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళ కోఆర్డినేషన్తో, వాళ్ళ హెల్ప్తో, వాళ్ళ సహకారంతో మేము మా ఎన్జిఓ ఆర్గనైజేషన్ నడిపిస్తున్నాం. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ మన సిరిసిల్లాలో పూర్తి కమిటీ ఈరోజు కంప్లీట్ అయిపోయింది. సో మీకు ఏమైనా అవసరం ఉంటే, మీకు ఏమైనా వర్క్ కావాలంటే మన సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ district chairman Lal Mohammed గారికి అప్రోచ్ కావండి. అలాగే డిస్టిక్ చైర్మన్, డిస్టిక్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారికి అప్రోచ్ కావండి. తర్వాత మా కమిటీ సభ్యులందరికీ అప్రోచ్ కావండి. ఏ వర్క్ ఉన్నా ఎలాంటి కూడా మీరు పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన కావచ్చు, మున్సిపాలిటీకి సంబంధించిన కావచ్చు, ఏ వర్క్ అయినా సరే, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఎక్కడైతే మీకు న్యాయం జరుగుతలేదు అక్కడ మా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ న్యాయం కోసం మీకు జస్టిస్ వచ్చే వరకు మా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీస్ మీకు అందుబాటులో ఉంటుంది.